ఇప్పుడు Allari Naresh they twelve A railway railway colony అని చెప్పి టీజర్ రిలీజ్ అయింది కదా.
అవును అవును
ఇప్పటి వరకు మనం allari naresh ని ఒక కమెడియన్ గానే చూసాం కదా.
అవును
ఇప్పుడు హర్రర్ మూవీలో ఫ్యాన్స్ ఎలా తీసుకుంటారు మూవీని?
అన్న, ఫ్యాన్స్ అని కాదు, తెలుగు ఆడియన్స్ ఎవరైనా సరే కానీ సినిమాలో కంటెంట్ బాగుంటే మాత్రం చిన్న హీరోనా పెద్ద హీరోనా ఎవరు చూడరు అన్న. సినిమా కంటెంట్ దమ్ము ఉందా లేదని చూస్తారన్నమాట. సో నిజంగా allari naresh అనే వ్యక్తి స్టార్టింగ్ లో కితకితలు అట్లాంటి సినిమాలు తీసినప్పుడు కామెడియన్ ఉంటుండే, కానీ ఈ తర్వాత తన తన స్టోరీ వచ్చి మొత్తం మారిపోయింది అన్న. మీరు చూడండి, మొన్న వచ్చిన మా బచ్చల మల్లి సినిమా కానీ, సో అంతకుముందు సినిమాలు కానీ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో వస్తుంటాను అవునా.
నాందిలో కూడా బ- బట్టలు ఇప్పేసి నాందిలో కూడా బట్టలు ఇప్పేసి మనిషి.
ఆ నాందిలో కూడా బట్టలు ఇప్పేసి చూశారు కదా, సో డిఫరెంట్ కాన్సెప్ట్ తో వస్తున్న.
అయితే కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి మొత్తం కంప్లీట్ గా హర్రర్ జోన్ లో చేస్తున్నాడు కదా, ఫ్యాన్స్ ఎలా తీసుకుంటారు దీన్ని అనేసి?
అవును అన్న, ఈ హర్రర్ అనేది కూడా చాలా బాగా ఇష్టపడతాను. మీరు చూసుకోండి విరూపాక్ష గానీ, సో అవును, సో విరూపాక్ష గానీ మసూదా గానీ హర్రర్ టైప్స్ ఆఫ్ జోన్ ప్రజలు బాగా ఇష్టం, ఎందుకంటే ట్విస్ట్లు బాగుంటాయి, హర్రర్ సస్పెన్స్ క్యారెక్టర్ అవుతుంది కాబట్టి ప్రజలు బాగా నచ్చుతుంది అనమాట.
మొత్తం డిఫరెంట్ గా ఉంది కదా ఇందులో.
సో ఇదేం కొత్త కాదు, allari naresh ఆల్రెడీ మన ఇంట్లో దయ్యం నాకేం భయం అనే సినిమా తీశాడు, అది కూడా మంచి హిట్ కొట్టింది. సో అట్లాంటి బ్యాక్ డ్రాప్ తీస్తే కొత్త అనిపించాను అసలు. ఆ twelve A railway colony అంటే రైల్వేలో సంబంధించింది అనమాట. ట్వెల్వ్ ఏ డీకోడ్ చేయలేకపోతున్నాం అసలు, ట్వెల్వ్ ఏ ఎందుకు పెట్టారు అనేది. అది కానీ మన railway colony concept different అనిపించింది. సో మీరు చూసాను పొలిమేర వన్ టూ రైటర్ అన్నమాట. ఆ పొలిమేర వన్ ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు, పొలిమేర టూ ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు. అట్లాంటి ఒక రైటర్ ఈ సినిమాకి చేయడం అనేది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఈ సినిమా డైరెక్టర్ నాని కసరగడ్డ, తను కూడా చాలా మంచి సినిమాలు తీస్తాడు, మంచి కాన్సెప్ట్ తో ఉంటాడు ఎప్పుడు కూడా. సో హండ్రెడ్ పర్సెంట్ బాగా నచ్చుతుంది నాకు నాకు నమ్మకం అన్న. ఇంకోటి భీమ్ అన్న, ఏం కొట్టిన బీజము పడిపోయింది నాకు అది చెప్తున్నా, అంత బాగుంది, వేరే లెవెల్ అన్న. నిజంగా allari naresh చాలా డిఫరెంట్ గా అందరు చనిపోతున్న డైలాగ్ వాడాలి కానీ చాలా డిఫరెంట్ అనిపించింది నాకు. మెయిన్ గా బీజం చాలా బాగా నచ్చింది, ఆ సినిమా కూడా చాలా గొప్ప అనిపించింది. ఆ allari naresh తన కన్ను కట్అవుట్ కి ఎంత సినిమా తీస్తా సత్తున్నా, కామెడియన్ చేస్తాడు, విలన్ చేస్తాడు, హీరోగా చేస్తాడు, దయ్యం హర్రర్ చేస్తాడు, ఎటువంటి కాన్సెప్ట్ ఉన్నా సెట్ అవుతుంది అనమాట. వర్త్ వర్మ వర్త్ అని ఫీలింగ్ అవుతుంది కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది twelve A railway colony. నేను చెప్తాను ఏదో సస్పెన్స్ అయితే క్యారెక్టర్ కనిపిస్తుంది అన్న. అంటే నార్మల్ గా చూడండి, ఈ మధ్య హీరో మన ప్రభాస్ కూడా రాజాసాబ్ సినిమాలో ఒక హర్రర్ మూవీ, అది హర్రర్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన మూవీ అది. సో
సినిమా allari naresh కి మంచి హిట్ ఇస్తుంది అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అన్న, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అందులో డైరెక్షన్ మీద నమ్మకం ఉంది, భీమా మ్యూజిక్ డైరెక్టర్ మీద నమ్మకం ఉంది. మెయిన్ గా ఎంచుకున్న స్టోరీ కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది కాబట్టి సినిమా చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇందులో సాయి కుమార్ గారు సాయి కుమార్ గారు కూడా ఉన్నారు.
అవును అవును అవును
ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు?
సహజంగా సాయి కుమార్ ఎప్పుడు కూడా ఈ హర్రర్ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు వర్క్ చేయలేడు ఇప్పటివరకు నాకు తెలిసినంత మటుకు. కానీ ఈ సాయి కుమార్ కూడా దీన్ని ఇన్వాల్వ్ అవ్వడం, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ సినిమాలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మెనీ ఈ సినిమా అందరు కలిసి వచ్చేలా కనిపిస్తుంది. జస్ట్ వచ్చిన టీజర్ కదా, టీజర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వ్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి యూట్యూబ్ లో కానీ. సో మేబీ ఇంకా చాలా రానున్న రోజులు ట్రైలర్ బట్టి సినిమా ఎలా ఉందో నాకైతే కొత్త కాన్సెప్ట్ కనిపిస్తుంది. Twelve A twelve A railway colony అంటే రైల్వేకి సంబంధించిన ఒక స్టోరీ. సో ఒక సస్పెన్స్ ఒక దగ్గర మర్డర్ అవుతుంటది, ఆ దయ్యం బట్టి హీరోకి ఎందుకు పట్టింది, హీరో ఎలా దాన్ని రక్షించాలని కాన్సెప్ట్ కనిపిస్తుంది. సో కొత్త కాన్సెప్ట్ నాకు నచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ సినిమా ప్రతి ఒక్కరు నచ్చింది, మంచి హిట్ కొట్టుదని నమ్మకం నాకు కలిగింది అన్న. I wish all the best entire team of twelve railway colony. I wish all the best.